రే అబ్బా, ఎలా ఉన్నారు అందరూ? సో నేనైతే మరి ఆ, మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ప్రీవియస్ వీడియోస్లో మనం హెచ్ వన్ బీస్ ఎలా వేస్తాం, ఎలా పిక్ అవుతాయి, immigration ఎలా ఉంటుంది, ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది, సో ఓవరాల్ చూసాం కదా. ఆ, నేను ఈ వీడియో స్పెషల్గా ఎవరి కోసం చేస్తున్నానంటే హెచ్ వన్ పిక్ అయిన వాళ్ళకి త్రూ ఫుల్ టైం ఎంప్లాయ్మెంట్ కానీ త్రూ కన్సల్టెన్సీ కానీ ఎవరైతే వస్తున్నారో యూఎస్కి, యూఎస్కి వచ్చిన తర్వాత ఆ, ఏమేం చేయాలి, ఎలా చేయాలి అన్న కంటెంట్ పైన ఈ వీడియో ఉంటుంది. Just watch it. So welcome to my channel america lo sarpanch gari abbai. అమెరికాకి మీరు హెచ్ వన్ బి వీసా పైన వచ్చినప్పుడు immigration ఎక్కడ జరుగుతుందంటే, బేసిక్గా మీరు వచ్చిన ఆ కంపెనీ బట్టి are me consultancy ఏదైతే ప్రాసెస్ చేస్తుందో మీ హెచ్ వన్ బి, సో వీళ్ళ అడ్రస్ బేస్ చేసుకొని ఆ, మీరు ఇమిగ్రేషన్స్ ఎక్కడ జరగాలనేది డిసైడ్ అయి ఉంటుంది. సో కొన్ని కంపెనీస్ టెక్సాస్లో ఎక్కువ ఉంటాయి, సో కొన్ని అట్లాంటాలో ఉంటాయి, కొన్ని అయోవాలో ఉంటాయి, సో డిఫరెంట్ స్టేట్స్లో ఉంటాయి కదా. సో మీకు ప్రాసెస్ చేసిన కన్సల్టెన్సీ ఏ స్టేట్లో చూసుకొని ఆ ఆ స్టేట్లో ఇంటర్నేషనల్ అరైవల్స్ ఎక్కడుందో ఆ, అక్కడ మీరు అయితే immigration అటెండ్ అయితే బెస్ట్ అనమాట. ఎందుకంటే మీరు మీ మీ త్రూ ఎంప్లాయ్మెంట్ ద్వారా వస్తున్నారు కాబట్టి so it's the best way అనమాట. సో తర్వాత మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మీ ఫ్రెండ్స్ are neighbours ఎక్కడ ఉన్నారో అక్కడికి మళ్ళీ మూవ్ అవ్వచ్చు అనమాట లోకల్గా. ఇది వన్ వే. బేసిక్గా ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే, ఆ, మీరు హెచ్ వన్ బి పిక్ అయింది, స్టాంపింగ్ అయింది, ఇమిగ్రేషన్స్ అయింది, యూఎస్ చేంజ్ చేయాలన్నా అనే క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా. సో ఇక్కడ టూ కేటగిరీస్ ఉన్నాయన్నమాట. మీరు త్రూ ఫుల్ టైం వచ్చినా, త్రూ కాంట్రాక్ట్ వచ్చినా, సో బోత్ ఇక్కడికి ఆ డెస్టినేషన్ అయితే యూఎస్ కదా. యూఎస్కి వచ్చిన తర్వాత మీరైతే ఈ స్టెప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్నమాట. ఫస్ట్ ఇనిషియల్లీ మీరు యూఎస్కి వచ్చిన తర్వాత మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఆ, మీరు ఎస్ఎస్ఎన్కి అప్లై చేసుకోవాలి. సో ఎస్ఎస్ఎన్ అప్లై చేసుకుంటే మీకు it takes around seven to ten days అనమాట రావడానికి. మీరు ఎస్ఎస్ఎన్ అప్లై చేసుకోవాలి. సో ఎస్ఎస్ఎన్ ఎలా అప్లై చేసుకోవాలంటే త్రూ మీ ఎంప్లాయ్మెంట్ అయితే ఉందో ఆ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కదా letter, I mean offer letter, అది తీసుకొని ఇక్కడ ఎస్ఎస్ఎన్ ఆఫీస్ ఉంటుంది అనమాట లోకల్గా. అక్కడికి వెళ్ళి అటెండ్ అయితే మీరు వాళ్ళు మీరు I ninety four travel history, me H one H one B passport, ఈ డాక్యుమెంట్స్ అని అడుగుతారు. సో అది అడిగి మీకు ఎస్ఎస్ఎన్ అనేది జనరేట్ అవుతుంది. ఎస్ఎస్ఎన్ అంటే it's nothing but PAN card ఇండియాలో ఎలా ఉంటుందో అలాగే ఒక ఎస్ఎస్ఎన్ ఉంటుంది మన ప్రతి ఒక్కరికి. అది ఉంటేనే మనం జాబ్ ఫర్దర్గా వెళ్ళగలుగుతాం. అంటే ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు కాంట్రాక్ట్గా వస్తారు కన్సల్టెన్సీ త్రూ, మీరు జాబ్ సర్చ్ చేసుకోవాలి. సో మీరు సర్చ్ చేసుకోవాలన్నప్పుడు ఈ ప్రాసెస్లో ఏంటంటే మన ఇండియాలో ఎలా పాన్ నెంబర్, ఇలా ఆధార్ మేబీ పాన్ నెంబర్ అడుగుతారు. నేను ఉన్నప్పుడు పాన్ నెంబర్ అడిగేవాళ్ళు. అలాగా ఇక్కడ ఏంటంటే మీరు last four digits S S N number అడుగుతారు అనమాట ఫర్ వెరిఫికేషన్. ఇది ఇంపార్టెంట్ అనమాట. సో రాగానే ఇది చేసుకోవాలి ఫస్ట్ థింగ్. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ చెప్పా కదా, మీరు I ninety four travel history, me H one B I nine seven ఉంటుంది కదా అది కాపీ, ఆ తర్వాత మీ original passport, visa, whatever things ఇవి తీసుకెళ్తే మెయిన్లీ ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ బేస్ చేసుకొని మీకు ఎస్ఎస్ఎన్ వస్తుంది అనమాట. సో ఎంప్లాయ్మెంట్ లెటర్ తీసుకొని వెళ్తే సరిపోద్ది. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీరు ఇక్కడ అడ్రస్ ప్రూఫ్ అనమాట. మీరు ఎక్కడైతే ఉంటారో మీరు అడ్రస్ ప్రూఫ్ అయితే తీసుకోవాలి. అడ్రస్ ప్రూఫ్ అంటే ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ స్టేట్ ఐడి కానీ. ఇక్కడ అడ్రస్ ప్రూఫ్ అన్నప్పుడు మీరు స్టేట్ ఐడి కానీ డ్రైవింగ్ కానీ, సో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి కొంచెం డిలే అవుతుంది మీకు. ఎందుకంటే మీరు ఇక్కడ ఎగ్జామ్ రాయాలి, ఫస్ట్ టైం అవ్వదు, సెకండ్ టైం రాస్తారు, సెకండ్ టైం అవుతుంది, మళ్ళీ వన్ సిక్స్టీ అవర్స్ మీరు టెస్ట్ డ్రైవ్స్ ఇవ్వాలి. సో ఇండియాలో డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఈజీ కానీ బట్ ఇక్కడికి వచ్చి కష్టం, అంటే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఇక్కడ కష్టం అనమాట. నేను ఏమేమి చెప్తానంటే బెటర్ మీరు ఫాస్ట్గా మీరు జాబ్ సర్చ్ అనేది ట్రై చేయాలంటే ఇక్కడికి వచ్చినప్పుడు better go with state I D. State ఐడితో వెళ్ళారనుకోండి, జస్ట్ మీరు మీ మీరున్న అడ్రస్లో రెండు ప్రూఫ్స్ అడుగుతారు. లైక్ మీరు ఇక్కడికి వచ్చిన వెంటనే సమ్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు కదా, సో నెక్స్ట్ అది కూడా ఇంపార్టెంటే చెప్తాను. అది మీ కొరి మీ ఇంటికి అడ్రస్కి ఏదైనా వస్తాయి కదా మీ పేరుతో, అలాంటి ఎన్వలప్స్ ఏదైనా టూ ఉంటే సరిపోద్ది అనమాట. అవి తీసుకొని మీరు వెళ్ళారంటే సరిపోద్ది. I mean lease document కానీ are me gas current power bill ఇట్లా ఉంటాయి కదా, అలాంటి రెండు పీడిఎఫ్స్ తీసుకొని ఆర్ స్టేట్మెంట్ అంటే మీ పేరుతో జనరేట్ అయిన స్టేట్మెంట్స్ తీసుకొని వెళ్తే సరిపోద్ది అనమాట. అక్కడ టెన్ డాలర్స్ ఎంత ఉంటుంది స్టేట్ ఐడికి. సో అది స్టేట్ ఐడితో పాటు మీరు లైసెన్స్ కూడా తీసుకోవచ్చు. లైసెన్స్ తీసుకుంటే ఏంటంటే ఇది పెద్ద ప్రాసెస్ చెప్పా కదా, సేమ్ ఈ డాక్యుమెంట్స్ సరిపోతాయి అనమాట. మీరు వెళ్ళేటప్పుడు మీరు అక్కడ ఫస్ట్ ఎగ్జామ్ రాయాలి. ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత నెక్స్ట్ అది అది సపరేట్ వీడియో చేస్తాను మీకు, I mean state I D D L ఎలా తీసుకోవాలన్నది. సో ఈ రెండు అయితే మ్యాండేటరీ అనమాట. దగ్గర ఉన్న డిఎంవీకి వెళ్ళి మీరు ఇవైతే తీసుకేసుకోండి. థర్డ్ వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్ అనమాట. సో మీకు దగ్గరలో ఏ బ్యాంక్ ఉందో, P N C or BofA, Bank of America ఏదైతే బ్యాంక్ ఉందో, సో ఈ బ్యాంక్ అకౌంట్ ఇది మ్యాండేటరీ అనమాట. ఫస్ట్ యూజ్ చేస్తారు. సో ఎందుకంటే ఇవి ఇంపార్టెంట్. సోషల్ సెక్యూరిటీ నెంబర్ అంటే ఎస్ఎస్ఎన్ అని చెప్పా కదా, ఎస్ఎస్ఎన్ మీకు స్టేట్ ఐడి కానీ కాకపోతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ. స్టేట్ ఐడి అయితే టెన్ డేస్లో వస్తుంది, డ్రైవింగ్ లైసెన్స్ అయితే it takes time to forty days కదా. So better go with state I D. Third thing ఏంటంటే బ్యాంక్ అకౌంట్. సో ఈ మూడు మ్యాండేటరీ. ఎందుకంటే ఫర్ ఎవ్రీ మీ ఇంటర్వ్యూస్ ట్రై చేయాలంటే ఇప్పుడు సపోజ్ వెండర్స్ కాల్ చేస్తారు. సో కాల్ చేసిన వెంటనే మన ఐడి ఐడి ప్రూఫ్ ఏమైనా చూపించాలి. డ్రైవింగ్ లైసెన్స్ కానీ స్టేట్ ఐడి ఉంటే బెస్ట్ అనమాట ఫోటోగ్రఫీగా. నెక్స్ట్ వచ్చేసి మీకు వెండర్ కాల్స్ వచ్చినప్పుడు can you please share your last four digits of S S N అడుగుతారు. అందుకని నేను ప్రయారిటీగా ఇవి తీసుకోమని చెప్తున్నాను అనమాట. సో నెక్స్ట్ కమ్స్ టు మన ఇంటర్వ్యూ ట్రయల్స్ ఎలా చేయాలి. సో ఇది మేజర్ కదా, మనము అమెరికా వచ్చి జస్ట్ ఏదో వచ్చామని కాకుండా this is main కదా. బేసిక్గా కన్సల్టెన్సీ త్రూ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ఏమవుతుందంటే మీరు సి టు సి జాబ్స్ అనేది అప్లై చేయాలి. సి టు సి జాబ్స్ అంటే కాంట్రాక్ట్ జాబ్స్ అనమాట. సో వాళ్ళు ఫస్ట్ కాంట్రాక్ట్ జాబ్స్ చేసినప్పుడు మనం ఏదైతే అప్లై చేస్తామో మనకి నౌకరీ, ఇండియాలో నౌకరీలు ఎలా ఉంటాయి, ఇక్కడ DICE, LinkedIn, so Indeed, Monster ఇవి ప్రైమరీగా ఉంటాయి. మీ ఎంప్లాయర్ కూడా మార్కెటింగ్ చేస్తారు అనమాట. I mean me employer అంటే మీరు ఏదైతే కన్సల్టెన్సీ వస్తారో వాళ్ళు మార్కెట్ చేస్తారు. మీకు మార్కెట్ చేసినప్పుడు ఫస్ట్ కాల్ వచ్చినప్పుడు వాళ్ళు అడిగేది ఏంటంటే ఏ స్టేట్లో ఉన్నారు, సో మీ ఐడి ప్రూఫ్ సబ్మిట్ చేయమంటారు, last four digits of S S N, H one B copy ఉంటుంది, I nine seven B.
తర్వాత వాళ్ళు ఏమంటారంటే alternative mail I Ds, so basic details ఉంటాయి అన్నమాట. అవి అడుగుతారు, మనం సబ్మిట్ చేయాలి. మనం ఇనిషియల్లీ ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే ఒక వన్ ఇయర్ వరకు సిటీసీ జాబ్స్ అప్లై చేసుకోవాలి, ఎందుకంటే మనం త్రూ ఎంప్లాయ్మెంట్ వస్తాం కదా, సో అందుకనమాట. చెప్పా కదా బేసిక్గా ఆ సిటీసీ అని, సిటీసీ అంటే కాప్ టు కాప్ అనమాట. సో మన మన ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో, మన I mean మీరు వచ్చే కన్సల్టెన్సీ ఎవరైతే ఉన్నారో తను వెండర్స్కి సబ్మిట్ చేస్తారు, ప్రైమ్ వెండర్స్ వాళ్ళు క్లయింట్కి సబ్మిట్ చేస్తారు అనమాట. సో ఇలా ఉంటుంది అనమాట ప్రాసెస్. మనకి ఇంటర్వ్యూ కాల్స్ అప్పుడు అప్పుడప్పుడు ఏంటంటే డబ్ల్యూ టూ కాల్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఇనిషియల్గా మీరు వచ్చినప్పుడు అయితే డబ్ల్యూ టూకి వెళ్ళలేరు. డబ్ల్యూ టూకి ఎందుకు వెళ్ళలేరు అంటే, సో ఇనిషియల్లీ మీరు డబ్ల్యూ టూకి వెళ్ళాలంటే అట్లీస్ట్ మీకు త్రీ పే స్లిప్స్ ఉండాలన్నమాట. అవి జనరేట్ అయిన తర్వాతే మీరు డబ్ల్యూ టూకి I mean me H one B transfer పెట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. మీరు ఇండియాలో కూర్చొని జాబ్ ట్రయల్స్ చేసుకుంటూ నేను డబ్ల్యూ టూకి లేకపోతే ఫుల్ టైంకి వెళ్తానంటే అది అవ్వదన్నమాట. డబ్ల్యూ టూ ఆప్షన్ లేదు. ఇంకోటి ఫుల్ టైమ్స్ వస్తాయి. ఫుల్ టైమ్స్ అంటే హౌ ఇక్కడ డైరెక్ట్ క్లయింట్స్ దగ్గర నుంచి వస్తాయన్నమాట. వాళ్ళు ఏంటంటే మన I one forty pro sponsor ఇలాంటివన్నీ చేయరనమాట బేసిక్గా. సో ఇవన్నీ కొన్ని ఇష్యూస్ ఉంటాయి. టాప్ క్లయింట్స్ అయితే స్పాన్సర్ చేస్తాయి, I one forty కావచ్చు, జీసీ, ఎవ్రీథింగ్. అలా చూసుకొని ఫుల్ టైం కూడా వెళ్ళొచ్చు. సో ఫుల్ టైం వెళ్ళాలన్నా మీకు at least three four months pay slips అయితే జనరేట్ అయి ఉండాలి విత్ the current employer. మీరు ఇక్కడికి రాగానే better to search with C to C jobs అనమాట. మీ ఎంప్లాయర్ అయితే మార్కెటింగ్ చేస్తాడో త్రూ అందరు వెండర్స్కి వెళ్ళిపోద్ది మీ రెజ్యూమ్ ఇన్ వన్ ఆర్ two మంత్స్లో. Once C to C positions open అయ్యాక మీకు ఆటోమేటిక్గా కాల్స్ వస్తాయన్నమాట, బేస్డ్ ఆన్ మీ టెక్నాలజీ ఎలా ఉంది ఏందని. ఇదన్నమాట ఓవరాల్ మీ హెచ్ వన్ బి పైన వచ్చిన I mean H one B pick అయినాక ఇమిగ్రేషన్స్ అన్నీ అయ్యి మీరు వన్స్ యూఎస్లోకి వచ్చిన తర్వాత మీ జాబ్ సర్చ్ అనేది ఇలా ఇలా ఉంటుంది అనమాట. That's how అనమాట. నెక్స్ట్ వీడియోలో నేను ఇక్కడ జాబ్ మార్కెట్ ఎలా ఉంది, సో జాబ్ సర్చ్ ఏ ఏ టెక్నాలజీస్ పై బాగున్నాయి, క్లియర్ కట్ ఐడియా ఇస్తాను. Just watch and enjoy. It's time to sign off. Thanks for watching. America lo sarpanch gari abbai.
Can I be your superhero? Superhero.